జస్ట్ ఫ్లైట్ టేక్ ఆఫ్ తీసుకున్నది థర్టీ సెకండ్స్లో బూడిదైపోయింది. ఎక్స్పెక్ట్ చేయలే. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, మల్టీ మిలియనేర్స్ ఉన్నారు, గొప్ప గొప్ప వారు ఉన్నారు. జస్ట్ ఆ ఫ్లైట్ టేక్ ఆఫ్ తీసుకున్నది థర్టీ సెకండ్స్లో బూడిదైపోయింది. అక్కడున్న మెడికల్ స్టూడెంట్స్ అందరు కూడా చనిపోయినారు. ఎక్స్పెక్ట్ చేయని టైంలో అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్ ప్రపంచాన్ని గడగడలాడిస్తుంది ఆ ఇన్సిడెంట్. ఈవెన్ పొలిటీషియన్ కూడా చనిపోయినాడు. ఎవరి డబ్బు ఎవరిని బ్రతికించలేకపోయింది, ఎవరి జ్ఞానం ఎవరిని బ్రతికించలేకపోయింది. రేపటి దినమున వారు డాక్టర్స్ అయి అనేకులకి వైద్యాన్ని అందించి బ్రతికించవలసిన ఆ డాక్టర్స్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో బూడిదైపోయినారు. ఏ టైంలో ఏ ఇన్సిడెంట్ జరుగుతుందో తెలియదు. సార్వత్రిక సంగమా, because Jesus is coming back. ఆయన వచ్చేస్తున్నాడు. ఈ దేశంలో నేను బాగుపడలే, వేరే దేశానికి వెళ్ళాలి అనుకుంటా. నో, ఏ దేశంలో సుఖం లేదు. ప్రతి దేశాలలో జల ప్రళయాలు లేస్తున్నాయి, ప్రతి దేశంలో అల్ల కల్లోలాలు లేస్తున్నాయి. ఎక్కడ మనకు సాటిస్ఫాక్షన్ లేదు, ఎక్కడ మనకు సేఫ్టీ లేదు. కానీ చెట్టు క్రింద ఉండు, యేసయ్యతో పాటు ఉండు. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి. ప్లాట్ఫామ్ మీద ఉండు, యేసయ్య అని అంతే. ఎందుకంటే కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరు నిన్ను చూసినా చూడకపోయినా నీ భయంకరమైన దుర్దినాలలో, పోరాటాల మధ్యలో, వ్యతిరేకతల మధ్యలో నిన్ను అడుగడుగున గమనించేవాడు యేసయ్య మాత్రమే. కాబట్టి మీకు ఏది సంపాదించుకున్నారో సంపాదించుకోలేదో ప్లీజ్ ఒక మంచి మందిరానికి టైఅప్ అయిపోండి. పది మందిరాలు తిరగకండి ప్లీజ్. మార్నింగ్ ఉత్తప్పం తింటావు, దాని తర్వాత కాఫీ తాగుతావు, దాని తర్వాత దోశ తింటావు, దాని తర్వాత మిరండా తాగుతావు, దాని తర్వాత బోన్విటా తాగుతావు, దాని తర్వాత పులిహారి తింటావు, దాని తర్వాత మధ్యాహ్నం మీల్స్ తింటావు, దాని తర్వాత ఎగ్ ఆమ్లెట్ తింటావు. అన్నీ కంటిన్యూగా తింటే నీ కడుపు ఏమైపోతుంది? ఏమైతుంది చెప్పండి?
ఇండైజెషన్ ప్రాబ్లం ఉండదా? కొంతమంది విజిటింగ్ వీసా అన్నీ తిరుగుతూ ఉంటారు, అది మానేయండి. ఒక మందిరానికి మీరు టైఅప్ అయిపోండి. ఒక దైవజనుని యొక్క అండర్లో మీరు ముందుకు సాగిపోండి. అప్పుడు ఆ దైవజనుడు నమ్మకంగా మీ గురించి ప్రార్థన చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. అందుకనే యిర్మీయా గ్రంథం మూడో అధ్యాయం పదిహేనవ వచనం, నాకు తెలుగులో వేయాలి, ఇంగ్లీష్లో కూడా వేయాలి. యిర్మీయా గ్రంథం మూడో అధ్యాయం పదిహేనవ వచనం,
నాకిష్టమైన కాపరులను
నాకు ఇష్టమైన కాపరులను మీకు నియమింతును, వారు జ్ఞానముతోనూ వివేకముతోనూ మిమ్మును ఏలుదురు.
మీకు నియమింతును, వారు జ్ఞానముతోనూ వివేకముతోనూ మిమ్ము నేలుదురు.
ఇంగ్లీష్లో చాలా రిచ్గా ఉంటుంది ఆ words. And I will give you pastors according to my heart, which shall feed you with knowledge and understanding. మీకు నేను మంచి కాపర్లను నేను నివ- నియమించబోతున్నాను. వారి పని ఏంటిదంటే మంచి భోజనం వండి పెట్టి మీకు పెడతారు. మంచి డెలీషియస్ ఫుడ్ మీకు వండి పెట్టి పెడతారు. మీరు బలహీనం అవుతున్నారని తెలిసి మీకు మంచి భోజనం పెడతారు. మేము ఎవరిలమంటే చెఫ్స్, మేము సిహెచ్ఈఎఫ్ చెఫ్స్ని. మేము వంటలు వండేవారం. మీ అందరికీ మేము వంటలు వండేవారం. ప్రతిరోజు మీకు మంచి వంటలు వండి పెట్టాలా, రుచికరమైన భోజనం పెట్టాలా. నిన్నటిది మొన్నటి భోజనాలు మీకు పెట్టొద్దు. పెడితే ఒక దినమున ఆయన దగ్గర లెక్క అప్పచెప్పాలా. ఈ భోజనం దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యం. మేము ఎవరమంటే చెఫ్స్ని, మేము వంటలు వండేవారం, అది మర్చిపోవద్దు. అందుకనే నేను మీకోసం నాకు ఇష్టమైన కాపర్లను నేను మీకోసం నియమిస్తున్నాను. వారు నా రాకడ దాకా వాళ్ళ పని ఏంటిదంటే వారు మంచి వంటలు వండి నాకు నా ప్రజలకి భోజనం పెడతారు. సహోదరి సహోదరుడా, ఈ లోకపరంగా మనకి ఎన్ని అనుభవాలు ఉన్నా కానీ మీ అందరికి చెప్పే ప్రాముఖ్యమైన విషయం, my humble request, మీరందరూ కూడా ఒక దైవజనుని యొక్క అండర్లో ఉండాల బిడ్డ. ఒక ఆత్మీయ తండ్రి యొక్క అండర్లో ఉండాలా. ఎందుకు అంటే రెండు మాటలు చెప్పి నేను క్లోజ్ చేసేస్తాను. ఎందుకు మీరు ఒక ఆత్మీయ తండ్రి యొక్క అండర్లో ఉండాలా? మీకెందుకు ఒక spiritual ఫాదర్ ఉండాలా?
ఆ spiritual ఫాదర్ మీ జీవితంలో ఏ పాత్రను పోషిస్తాడు? అది ఈరోజు రెండు విషయాలు నేను చెప్తా. ఒకవేళ మీరు నచ్చిందంటే పా పాటించండి, నచ్చకపోతే it's it's up to you. కానీ మీరు పాటిస్తూ ముందుకు సాగితేనే ఈరోజు మీ తల మీద పడే ఆయిల్ అనాయింటింగ్ మీ జీవితాలకి ఆశీర్వాదకరంగా ఉండబోతుంది. చప్పట్లు కొడదాం. కాబట్టి తెస్సలోనికకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. ఈ ఆత్మీయ తండ్రి యొక్క డ్యూటీ, బాధ్యత ఏంటిది? ఈ ఆత్మీయ తండ్రి యొక్క స్థితి ఏ విధంగా భయంకరంగా ఉంటుందో అందరూ జాగ్రత్తగా వినండి. ఆ
సహోదరులారా,
సహోదరులారా,
మీ యొద్ద మా ప్రవేశము వ్యర్థము కాలేదు, కానీ మీరెరిగినట్టే మేము ఫిలిప్పిలో ముందు శ్రమపడి
కానీ ముందు శ్రమపడి అవమానము పొంది ఎంతో పోరాటముతో సువార్తను
అవమానము పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకొంటిమని మీకు తెలియును.
ఇది ఒక ఆత్మీయ తండ్రి యొక్క మొదటి అనుభవం. ఆత్మీయ తండ్రి ఈ రోజులలో ఎవ్వరికి అర్థం కావటలే. ఆత్మీయ తండ్రి యొక్క ప్రసవ వేదన అర్థం కావటలే. అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయం చదవద్దు, కానీ చాలా పోరాటాలు ఎదుర్కొని ఎదుర్కొని హా బయలుదేరినాడు. లూదియా రక్షింపబడ్డది, పూతోను పట్టిన దయ్యం పట్టిన చిన్నది రక్షింపబడ్డది. దాని తర్వాత పౌలును కొరడాలతో కొట్టి చెరసాలలో వేసి బంధించినారు, చిత్రవధ చేసినారు. ఆ బంధకాలలో, శ్రమలలో, పోరాటాలలో, వ్యతిరేకతలలో శత్రువులు తరు ఈ పౌలు పరిగెత్తుకుంటూ వెళ్ళి తెస్సలోనికాలో పడ్డాడు. అందుకనే పౌలు అంటున్నాడు, తెస్సలోనికా ప్రజలారా, మేం టైం పాస్ కోసం ఇక్కడికి రాలే, మేమేదో మీ దగ్గర ఆశించి ఇక్కడికి రాలే. చాలా శ్రమలలో, పోరాటాల్లో, వ్యతిరేకతల్లో, చావు బ్రతుకుల్లో శత్రువులు తరుముతూ ఉంటాయి, మీ మధ్యలోకి వచ్చి పడ్డాం.
మీ దగ్గర ఏది ఆశించి మేము రాలే ప్రజలారా, మమ్మల్ని అర్థం చేసుకోండి ప్లీజ్. మేము ఎవరమంటే జీతగాళ్ళం కాదు, మేము మంచి కాపరులము. మేము ఎవరమంటే మిమ్మల్ని Christ స్వరూపంలో మార్చి ఆయన గుణాతిశయముల చేత నింపి ప్రభు రాకడ కోసం సిద్ధపరిచే మంచి కాపరులం మేము. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి తెస్సలోనిక ప్రజలారా, హైదరాబాద్ సికింద్రాబాద్ ప్రజలారా. ఈ రోజులలో దైవజనులు చీప్ అయిపోతున్నారు విశ్వాసులకి. దైవజనులను గౌరవించే సంఘాలు తక్కువైపోయినాయి. అబ్బా వచ్చిండండి అంటారండి పాపం దైవజనులు రాగానే. కరెక్ట్ వెళ్ళే టైంకో వచ్చిండండి. ఎంత చీప్గా మాట్లాడతారు దైవజనులు. కానీ ప్లీజ్ my humble request, దైవజనులు అంటే సైన్యములకు అధిపతి యెహోవా.